ప్రత్యక్ష దైవానికి మరో విడిది ద్వారకా తిరుమల. నడిరేయి ఏ జాములో స్వామి నినుచేర దిగివచ్చునో, తిరుమల శిఖరాలు దిగివచ్చునో, మముగన్న మాయమ్మ అలివేలు మంగ పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ, స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ అంటూ భక్తజనావళి స్వామివారి కరుణ తమ మీద ఉండేలా చూడాలని అమ్మవారికి విన్నవించుకోవడం మామూలే. అయితే ఈ అయ్యవారిని ఏడుకొండలు ఎక్కి చూడలేకపోతేనేం, స్వయంభువుగా ప్రత్యక్షమైన చిన్న తిరుపతి అయ్యవారి కరుణ తమ మీద ఉంటే చాలదా అన్నట్లుగా పరమ పవిత్రమైన ద్వారకా తిరుమలను పశ్చిమ గోదావరి వాసులు దర్శించుకుంటూ ఉంటారు. ఏలూరు పట్టణం నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న శేషాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ద్వారకా తిరుమలలో కొలువుదీరి ఉన్నారు. స్వయంభువుగా ప్రత్యక్షమైన స్వామివారిని చీమల పుట్ట నుంచి వెలికి తీసిన ద్వారకా అనే ముని పేరు మీదుగా ఈ ఆలయానికి ద్వారకా తిరుమల అనే పేరు వచ్చినట్లు పూర్వీకుల కథనం. సుదర్శన క్షేత్రమైన ఈ ద్వారకా తిరుమల చిన్న తిరుపతిగా కూడా ప్రసిద్ధి చెంది అశేష భక్త జనావళి నీరాజనాలను అందుకుంటోంది. తిరుమల స్వామివారికి మొక్కిన మొక్కును చిన్న తిరుపతిలో తీర్చుకున్నా అదే ఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం. అయితే చిన్న తిరుపతిలో తీర్చుకునేందుకు మొక్కిన మొక్కును చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలని భక్తులు, స్థానికులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని కలియుగ వైకుంఠవాసునిగా భావించి సేవిస్తారు. తిరుపతికి వెళ్ళలేని భక్తులు తమ ముడుపులను, తలనీలాలను, మొక్కుబడులను ఇక్కడ సమర్పిస్తే తిరుపతి స్వామివారికి చెందుతాయని భావిస్తారు. ద్వారకా తిరుమల చరిత్ర. వెంకటేశ్వర ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల పట్టణంలో ఉన్న వైష్ణవ దేవాలయం. ఈ ఆలయం విష్ణువు యొక్క అవతారమైన వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. ఈ దేవాలయాన్ని చిన్న తిరుపతి అంటే చిన్న తిరుపతి అని అర్థం వచ్చే ఇతర పేర్లతో కూడా పిలుస్తారు. ద్వారకా తిరుమల ఒక ఆధ్యాత్మిక తీర్థం. వాల్మీకంలో తీవ్ర తపస్సు చేసిన తరువాత శ్రీ వెంకటేశ్వరుని ఆత్మ విగ్రహాన్ని కనుగొన్న మహానుభావుడు ద్వారకా తిరుమల. అతని పేరు మీద ఈ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల అని పిలువబడుతుంది. భక్తులు శ్రీ వెంకటేశ్వరుడిని కలియుగ వైకుంఠవాసంగా పిలుచుకుంటారు. ఈ ప్రదేశాన్ని చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు.
శాస్త్రాల ప్రకారం ఉత్తర భారత నదులైన గంగా, యమునా నదులు పుట్టుక వరకు వెళ్ళినప్పుడు అవి మరింత పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. మరియు కృష్ణా మరియు గోదావరి వంటి దక్షిణ భారత నదులు నది నుండి దాని ముఖద్వారం వరకు సముద్రం వరకు వెళ్ళేటప్పుడు మరింత పవిత్రమైనవిగా పరిగణించబడతాయి. అందుకే కృష్ణా గోదావరి నదులకు ఇరువైపులా వాటి దిగువ ప్రాంతాలలో అనేక పుణ్యక్షేత్రాలు, పవిత్ర స్నాన ఘట్టాలు ఉన్నాయి. బ్రహ్మపురాణంలో పేర్కొన్న విధంగా ఈ రెండు గొప్ప భారతీయ నదులైన కృష్ణా మరియు గోదావరితో కప్పబడిన మన ద్వారకా తిరుమల ప్రాంతం భారతదేశంలో అత్యంత గుర్తించదగిన స్థానాన్ని కలిగి ఉంది. పెద్ద తిరుపతిగా పిలువబడే తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి తమ విరాళాలు లేదా ప్రసాదాలు లేదా మరేదైనా నైవేద్యాలు సమర్పించాలనుకునే భక్తులు కొన్ని కారణాల వల్ల అక్కడికి వెళ్ళలేకపోతే వారు ద్వారకా తిరుమల ఆలయంలో తమ విరాళాలు, ప్రార్థనలు మరియు ఆరాధనలు చేయవచ్చు. ద్వారకా తిరుమల పురాతన కాలం నుండి ప్రసిద్ధి చెందిన ఆలయం. కొన్ని పురాణాల ప్రకారం ఈ ఆలయం సత్యయుగంలో కూడా ప్రసిద్ధి చెందింది మరియు ఇప్పటికీ భక్తులను ఆకర్షిస్తోంది. బ్రహ్మపురాణం ప్రకారం శ్రీరాముని ముత్తాత అయిన అజమహారాజు కూడా తన వివాహం కోసం వెంకటేశ్వర స్వామిని ఆరాధించాడు. ఇందుమతిలోని స్వయంవరం వరకు వెళ్తే ఈ ఆలయం గుండా వెళ్ళాడు. అటుపై కాశీ నుండి తెచ్చిన శ్రీమత్త్రిపాద్విభూతి మహావైకుంఠనారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా సాధారణ శకం పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఆగస్టు ఆరవ తేదీన ప్రతిష్ఠించి పూజలు చేశారు. ఇక ఆలయాన్ని క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో నిర్మించారు. పంచాయతనం ఉండటం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరుల చిహ్నాలు ఉన్నాయి. శూల శిఖరములతో ఉన్నాయి. అయినా రెండు చిన్న విమాన గోపురాలు, మధ్యగా ప్రధాన విమాన గోపురం, వెనుకగా ఆదిత్య దేవత, అంబికా దేవతా ప్రతీకలగు చక్ర శిఖరాలు ఉన్నాయి. ఒకే చోట ఇన్ని రకాలైన దేవతా చిహ్నాలు ఉండటం అపురూపం. అందువల్ల ఇది పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భక్తులు చెబుతారు. ఇక పంపానది ఒడ్డున ఉన్న రత్నగిరి మీద ఈ ఆలయం సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తున ఉంటుంది. నడిరేయి ఏ జాములో స్వామి నినుచేర దిగివచ్చునో తిరుమల శిఖరాలు దిగివచ్చునో మముగన్న మాయమ్మ అలివేలు మంగ పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ అంటూ భక్త జనావళి స్వామివారి కరుణ తమ మీద ఉండేలా చూడాలని అమ్మవారికి విన్నవించుకోవడం మామూలే. అయితే ఈ అయ్యవారిని ఏడుకొండలు ఎక్కి చూడలేకపోతేనేం, స్వయంభువుగా ప్రత్యక్షమైన చిన్న తిరుపతి అయ్యవారి కరుణ తమ మీద ఉంటే చాలదా అన్నట్లుగా పరమ పవిత్రమైన ద్వారకా తిరుమలను పశ్చిమ గోదావరి వాసులు దర్శించుకుంటూ ఉంటారు. ఏలూరు పట్టణం నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న శేషాద్రి కొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ద్వారకా తిరుమలలో కొలువుదీరి ఉన్నారు. స్వయంభువుగా ప్రత్యక్షమైన స్వామివారిని చీమల పుట్ట నుంచి వెలికి తీసిన ద్వారకా అనే ముని పేరు మీదుగా ఈ ఆలయానికి ద్వారకా తిరుమల అనే పేరు వచ్చినట్లు పూర్వీకుల కథనం. సుదర్శన క్షేత్రమైన ఈ ద్వారకా తిరుమల చిన్న తిరుపతిగా కూడా ప్రసిద్ధి చెంది అశేష భక్త జనావళి నీరాజనాలను అందుకుంటోంది. తిరుమల స్వామివారికి మొక్కిన మొక్కును చిన్న తిరుపతిలో తీర్చుకున్నా అదే ఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం. అయితే చిన్న తిరుపతిలో తీర్చుకునేందుకు మొక్కిన మొక్కును చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలని భక్తులు, స్థానికులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని కలియుగ వైకుంఠవాసునిగా భావించి సేవిస్తారు. తిరుపతికి వెళ్ళలేని భక్తులు తమ ముడుపులను, తలనీలాలను, మొక్కుబడులను ఇక్కడ సమర్పిస్తే తిరుపతి స్వామివారికి చెందుతాయని భావిస్తారు. ద్వారకుడు ఉత్తరాభిముఖుడై తపస్సు చేశాడు. అయితే ఆ మునికి ప్రత్యక్షమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు దక్షిణాభిముఖుడై ఉన్నాడట. అందుకనే ఈ ఆలయంలో మూల విరాట్టు దక్షిణముఖంగా ఉండటం విశేషంగా చెప్పవచ్చు. అలాగే ఒకే విమాన శిఖరం క్రింద రెండు విగ్రహాలు ఉండటం ఇక్కడి మరో విశేషం. ఒక విగ్రహం సంపూర్ణమైనదిగా, రెండవది స్వామివారి పైభాగం మాత్రమే కనిపించేటట్లుగా ఉండి అర్ధ విగ్రహంగా ఉంటుంది. అయితే విశిష్టాద్వైత బోధకులైన శ్రీ రామానుజాచార్యులు ఈ క్షేత్రాన్ని దర్శించారని, అప్పుడు భక్తులందరి విన్నపాలను స్వీకరించిన ఆయన స్వామి పాదపూజ చేసుకునే భాగ్యం కలిగించడానికి మరొక నిలువెత్తు విగ్రహాన్ని స్వయం వ్యక్త ధ్రువమూర్తికి వెనుక వైపు పీఠంపై వైఖానసాగమం ప్రకారం ప్రతిష్ఠించారని చెబుతూ ఉంటారు. అందుకే స్వయంభువుగా వెలసిన అర్ధభాగం మాత్రం దర్శనమిచ్చే శ్రీ వెంకటేశ్వర ప్రతిమను కొలిచినందువలన మోక్షం సిద్ధిస్తుందని, ఆ తరువాత ప్రతిష్ఠించబడిన పూర్తిగా కనిపించే ప్రతిమను కొలిచినందువలన ధర్మార్థ కామ పురుషార్థములు సమకూరుతాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకే స్వామివారి కటాక్ష వీక్షణాలకై ఎన్నో ప్రాంతాల నుండి భక్తులు ద్వారకా తిరుమలకు తరలివస్తూ ఉంటారు.
పురాణ గాథల ప్రకారం ఆలయ చరిత్రను చూసినట్లయితే బ్రహ్మపురాణం ఆధారంగా శ్రీరామచంద్రుడి తాతగారు అజమహారాజు తన వివాహం కోసం స్వామివారిని సేవించారు. ఆయన ఇందుమతి స్వయంవరానికి వెళుతూ మార్గమధ్యంలో ఉన్న ద్వారకా తిరుమలలో ఆగి స్వామివారిని దర్శించుకోకుండానే వెళ్ళిపోయారు. ఇందుమతి అజమహారాజును పెళ్లి చేసుకున్నప్పటికీ స్వయంవరానికి వచ్చిన ఇతర రాజులు ఆయనపై దాడి చేస్తారు. తాను మార్గమధ్యలో ఉన్న స్వామివారిని దర్శించుకోకుండా వెళ్ళినందుకే ఇలా జరిగిందని భావించిన అజమహారాజు శ్రీ వెంకటేశ్వరుని క్షమించమని ప్రార్థిస్తాడు. అంతటితో ఆ అలజడి ఆగిపోయిందట. అత్యంత ప్రాచీన చరిత్ర గల ఈ ఆలయం కృతయుగం నుంచి ఉంది అనేందుకు ఇదొక చక్కని నిదర్శనంగా చెప్పబడుతుంది. ఇక ద్వారకా తిరుమలలోని స్వామివారికి అభిషేకం చేయకపోవడం మరొక విశేషంగా చెప్పవచ్చు. ఎందుకంటే స్వామివారిపై ఒక చిన్న నీటి బొట్టు పడినా అది స్వామివారి విగ్రహం కింద నుండే ఎర్రచీమలను కదుల్చుతుందని అభిషేకం చేయరు. గుడి సంప్రదాయం ప్రకారం ప్రతి సంవత్సరం వైశాఖ, ఆశ్వయుజ మాసాలలో రెండు కళ్యాణోత్సవాలు జరుపుతూ ఉంటారు. ఎందుకంటే స్వామివారు స్వయంభువుగా వైశాఖ మాసంలో దర్శనమిచ్చారని, సంపూర్ణ విగ్రహాన్ని ఆశ్వయుజ మాసంలో ప్రతిష్ఠించిన కారణంగా అలా చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఉన్న ద్వారకా తిరుమల ఆలయాన్ని మైలవరం జమీందారులు కట్టించారు. విమాన మండపం, గోపురము, ప్రాకారాలు అప్పారావు అనే వ్యక్తి బంగారు ఆభరణాలు, వెండి వాహనాలను రాణి చిన్నమ్మరావు స్వామివారికి సమర్పించినట్లు పూర్వీకుల కథనం. ఈ ఆలయంలో ఐదు అంతస్తులు కలిగిన ప్రధాన రాజగోపురం దక్షిణం వైపుకు ఉంటుంది. మిగిలిన మూడు గోపురాలు మూడు దిక్కులా ఉంటాయి. నాగరశిల్పి రీతిలో విమాన గోపురం తయారయ్యింది. పాత ముఖమండపాన్ని నవీకరించి, విస్తరించి పాలరాతితో సువిశాలంగా తీర్చిదిద్దారు. వివిధ రకాల చెట్ల పచ్చదనంతో చల్లని ప్రశాంత వాతావరణం గల ఈ ఆలయ పరిసరాలు సందర్శకులకు పవిత్రానుభూతిని కలిగిస్తాయి. ఆలయంలోకి ప్రవేశించగానే కళ్యాణ మండపం వస్తుంది. ఈ మండపం దాటి మెట్లు ఎక్కి ప్రారంభంలోని పాదుకా మండపంలో స్వామివారి పాదాలు ఉంటాయి. శ్రీవారి పాదాలకు నమస్కరించిన తరువాతే భక్తులు పైకి ఎక్కుతారు. పైకి వెళ్ళే మెట్ల మార్గంలో రెండు వైపులా దశావతార విగ్రహాలు భక్తుల్ని పరవశింపచేస్తాయి. మెట్లకు తూర్పున అన్నదాన సత్రం, ఆండాళ్ సదనం, పడమటి వైపు పద్మావతి సదనం, దేవాలయ కార్యాలయం, నిత్య కళ్యాణ మండపాలు ఉంటాయి.
ప్రధాన ద్వారం లోపలి రెండు వైపులా గర్భగుడికి అభిముఖంగా ద్వారకాముని, అన్నమాచార్యుల విగ్రహాలు ఉన్నాయి. ద్వారం లోపలి పైభాగాన సప్తర్షుల విగ్రహాలు, గర్భగుడి చుట్టూ ఉండే ప్రదక్షిణ మార్గం వెంట ప్రహరీని ఆనుకొని పన్నెండు మంది ఆళ్వారుల ప్రతిమలు ఉన్నాయి. ప్రదక్షిణా మార్గంలో దీపారాధన మండపం, ప్రధాన మందిరంలో ధ్వజస్తంభం వెనక వైపున ఆంజనేయస్వామి గుడి, గరుడస్వామిల చిన్న మందిరాలు ఉన్నాయి. గర్భగుడిలో స్వయంభువు శ్రీ వెంకటేశ్వర స్వామి అర్ధ విగ్రహము, రామానుజులచే పూర్తిగా ప్రతిష్ఠింపబడిన వెంకటేశ్వర స్వామి ప్రతిమలు కన్నుల పండుగగా దర్శనమిస్తాయి. ఆ పక్కనే కుడివైపు అర్ధమండపంలో తూర్పు ముఖంగా మంగతాయారు, ఆండాళ్ అమ్మవార్లు కొలువై ఉన్నారు. శుక్రవారం అమ్మవార్లకు విశేష కుంకుమ పూజను నిర్వహిస్తూ ఉంటారు. ప్రధాన ఆలయానికి తూర్పు వైపున యాగశాల, వాహనశాల, మహానివేదనశాలలు, పడమటి వైపున తిరువంటపడి పరికరాల శాల ఉన్నాయి. నాలుగు దిక్కులా నాలుగు గాలిగోపురాలు ఉన్నాయి. వీటిలో పెద్దదైన దక్షిణ దిక్కు గాలిగోపురం ఐదు అంతస్తులది. గోపురంలో చక్కని దక్షిణ భారత శిల్పశైలిని సందర్శించవచ్చు. పడమర వైపు ప్రక్కనే తలనీలాలు సమర్పించుకునే కళ్యాణకట్ట ఉన్నది. కళ్యాణకట్ట వద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, ఒక నంది విగ్రహము ఉన్నాయి. ఆలయం పశ్చిమాన స్వామివారి పుష్కరిణి ఉంది. దీనిని సుదర్శన పుష్కరిణి అని, నరసింహ సాగరమని, కుమార తీర్థమని భక్తులు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ చక్రతీర్థము, రామతీర్థము అనే రెండు స్నానఘట్టాలు ఉన్నాయి. ఇక్కడి రాళ్లపై సుదర్శన చక్రం ఆకృతి ఉన్నందున ఆ పేరు వచ్చింది. ఇక్కడ ప్రతి సంవత్సరము కార్తీక శుద్ధ ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు తెప్పోత్సవము జరుపుతారు. ఆలయ నిర్వాహకులు ఈ దేవస్థానంలో నిత్య అన్నదానము, గోసంరక్షణ పథకాలు ఏర్పాటు చేశారు. వీటికై ఎందరో భక్తులు విరాళాలను సమర్పిస్తూ ఉంటారు. శాస్త్ర ప్రకారం గంగా, యమున లాంటి నదులు ఉత్తర దిశ వైపు నదీ జన్మస్థానానికి దగ్గరైన కొద్దీ వాటి పవిత్రత పెరుగుతుంది. అలాగే దక్షిణాన గల కృష్ణ, గోదావరి నదులు సముద్ర ముఖద్వారానికి దగ్గరైన కొద్దీ వాటి పవిత్రత పెరుగుతుంది. బ్రహ్మపురాణం ప్రకారం కృష్ణా, గోదావరి నదులతో పూదండలా ఆవరించబడిన ఈ పవిత్ర ప్రదేశం చాలా ప్రభావవంతమైనది. అందుకే స్వామివారి కటాక్ష వీక్షణాలకై ఎన్నో ప్రాంతాల నుండి భక్తులు ద్వారకా తిరుమలకు తరలివస్తూ ఉంటారు.